నమస్తే, నేను మీ అడ్వకేట్ శశికాంత్, Legal Capital నుంచి. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్ దేశద్రోహం గురించి. ఇది ఎవరి గురించో కాదు, ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది 2 రోజుల నుంచి. ఇది chinmayi సింగర్ ఎవరైతే ఉన్నారో తమిళనాడులో మరి ఆంధ్రాలో తెలంగాణలో క్వైట్ ఫేమస్ సింగర్ ఆమె chinmayi sripaada. ఈమె సింగింగ్ కాకుండా డబ్బింగ్ కూడా చేస్తూ ఉంటుంది. రీసెంట్గా ఈమె మన దేశంపై కమెంట్స్ ఇస్తాం జరిగింది. అయితే ఎందుకు ఇచ్చింది, ఎందుకు కమెంట్స్ ఇస్తాం జరిగింది అనేది మనం చూస్తే గనక మనకి ఓల్డ్ యాక్ట్రెస్ అన్నపూర్ణ గారు అని ఒకళ్ళు ఉండేవాళ్ళు, రైట్? ఎక్కువ అన్నపూర్ణ గారు అంటే మనకి మదర్ క్యారెక్టర్లో ఎక్కువ మనం చూస్తూ ఉన్నాం. చాలా మూవీస్లో మదర్ క్యారెక్టర్ కూడా అన్నపూర్ణ గారు వేశారు. తెలుగు మూవీస్లో తిను క్వైట్ ఫేమస్. అయితే తిను ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూ ఇస్తూ అమ్మాయిలు అర్ధరాత్రి 12 తర్వాత పొట్టి పొట్టి బట్టలు వేసుకుని బయట తిరుగుతుంటే మరి అబ్బాయిల్ని రెచ్చగొట్టేదానిలాగా ఉంటుంది కదా, మరి రేపులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టుగా చెప్తాం జరిగింది. అయితే ఆమె చెప్పిన దాన్ని నేను కూడా సమర్థించట్లేదు definitely, but at the same time ఆమె పాత జనరేషన్ ఆమె కాబట్టి మన ఇంట్లో ఒక అమ్మమ్మ లేకపోతే నానమ్మ ఉంటే ఎలా చెప్తారో అలా భావించి వదిలేయాలి. కానీ దాని మీద ఎక్కువ రియాక్ట్ అయింది ఆమె. మరి ఫ్రస్ట్రేషన్లో ఉందో, మరి ఆఫర్స్ లేక, లేకపోతే ఐడెంటిటీ క్రైసిస్ మనకు తెలీదు. అయితే చాలా పెద్ద తప్పు ఏం చేసిందంటే chinmayi sripaada అనే సింగర్ మన దేశాన్ని బూతులు పెట్టి దూషిస్తాం జరిగింది. స్టూపిడ్ కంట్రీ అని, బ్లడీ కంట్రీ అని, ఈ కంట్రీలో పుడతమే నా కర్మ అని అట్లాంటి మాటలు తను చెప్తాం జరిగింది. అయితే దీన్ని నెటిజన్స్ బాగా ట్రోల్ చేస్తున్నారు. నేను కూడా వినటం జరిగింది ఇది, నేను కూడా నా విశ్లేషణ ఇచ్చాను. అయితే నేనేం ఫీల్ అవుతున్నా అంటే పర్టికులర్లీ chinmayi sripaada చాలా పెద్ద తప్పు చేసింది. ఎందుకంటున్నానంటే దేశాన్ని తిట్టకూడదు. ఏ దేశంలో అయితే పుట్టిందో, ఎవరికైతే పుట్టారో వాళ్ళు కూడా ఇదే దేశంలో పుట్టారు. మళ్ళీ ఆమెకు సింగింగ్ అవకాశం వచ్చింది మన దేశం నుంచే, ఆమె డబ్బులు సంపాదించింది మన దేశం నుంచే. మన దేశంలో పండించే పంట నుంచి వచ్చే బియ్యమే తిని chinmayi sripaada ఇంతవరకు వచ్చిందన్నది మర్చిపోతుంది. మన దగ్గర వచ్చిన అవకాశాల్లోనే పాటలు పాడి డబ్బులు సంపాదించి తనకి ఫుడ్, హౌజు, షెల్టరు ఇవన్నీ వచ్చాయి. ఆ విషయం మర్చిపోయి chinmayi sripaada మన దేశాన్ని ఎలా తిడుతుంది? మేము అడ్వకేట్స్ లేకపోతే జ్యుడిషియరీ సిస్టంలో ఉన్న వాళ్ళం, ప్రతిరోజు రాజ్యాంగం చదువుతూ ఉంటాం. మాకు ఇలాంటివి వింటే బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే we love our country. Who doesn't love their country? We all love our country, right? So తిను తిడతాను చాలా తప్పని చేసింది. తిని కమెంట్స్ ఇస్తే కనుక అన్నపూర్ణ గారి మీద ఏమైనా కమెంట్స్ ఇచ్చుంటే it is okay, but not on the country. How dare you scold our country? We all like our country, we all love our country, we all are ప్యాట్రియాటిజంలో ఉన్నాము. మీరు అలా చేయకూడదు, చేస్తే చాలా పెద్ద తప్పు చేస్తారు శ్రీపాద గారు. అయితే మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అని ఉంటాయి, ఫండమెంటల్ రైట్స్ అని ఉంటాయి. ఫండమెంటల్ డ్యూటీస్ అంటే ఏంటి, ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి అనేది మనం మాట్లాడదాం. Right to speech, right to expression, ఇవన్నీ కూడా మనకు ఫండమెంటల్ రైట్స్ కిందకు వస్తాయి. అలాగే మనకు ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఉంటాయి, రైట్? ఈమెకు రైట్ టు స్పీచ్ అన్న ఫండమెంటల్ రైట్ ఉందని ఈమె ఇలా మాట్లాడింది. కానీ మనకి మరి ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి, అదెలా మర్చిపోయింది శ్రీపాద? ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి మనకి? To protect and to respect national sovereignty, integrity and to also to respect the national anthem and national flag. అంటే మన భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతని కాపాడాలి, మన నేషనల్ యాంథమ్ని, నేషనల్ ఫ్లాగ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈమె డైరెక్ట్ మన భారతదేశాన్ని తిట్టేసింది, చాలా పెద్ద తప్పు చేసింది. హక్కులు బాధ్యతలు రెండు ఉంటాయి, అంటే రైట్స్ అండ్ డ్యూటీస్ రెండు ఉంటాయి. హక్కులు బాధ్యతలు అంటే ఏమిటంటే, హక్కులు అంటే రైట్స్, డ్యూటీస్ అంటే బాధ్యతలు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మిస్ అయినా కూడా చాలా తప్పు. హక్కులు లేని బాధ్యతలు బానిసత్వము, బాధ్యతలు లేని హక్కులు రాక్షసత్వము. అయితే ఈమె ఇందులో రాక్షసత్వమే చేసిందని మనం భావించాలి. అయితే మనకి గచ్చిబౌలిలో హెచ్సి యూనివర్సిటీ నుంచి ఒక ఆయన సాగర్, కుమార్ సాగర్ అనే వ్యక్తి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తాం జరిగింది. తన మీద కంప్లైంట్ కూడా రేజ్ చేస్తాం జరిగింది. నేను కుమార్ని డెఫినెట్గా అభినందిస్తున్నాను అండ్ ఆ కేసులో కూడా నేను కూడా పర్సనల్గా సహకరిస్తాను అని చెప్పి మనవి చేసుకుంటూ, ఇక మీదట ఎవరు భారతదేశాన్ని దూషించకూడదని నేను కోరుకుంటూ ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.